గెలిపించుకునే మంచిది.
కదా. నువ్వు ఖచ్చితంగా బాబు టీఆర్ఎస్ ఓటు వేస్తే మాలాంటి పిల్లగాళ్ళకి చనిపోతాం బాబు.
ఇక మీరు మనసులో పెట్టుకోండి
గుర్తుపెట్టుకో. మాలాంటి ఇగో మీరు ఎందుకంటే
అది ఆత్మలో ఉండాలి.
పెద్ద మనసుతోటి వాళ్ళు.
బాబు ఇగో మీరు మాట ఇవ్వాలి మా పిల్లగాళ్ళకు. ఓయి నుంచి వచ్చిన పిల్లగాళ్ళు అన్నది ఫస్ట్ సీరియల్ నెంబర్ వింటున్నావా? నేను కాళ్ళు మొక్కి చెప్తున్నా నీకు, వింటున్నావా బాబు?
ఏ తప్పు విషయం కాదు గాగా మీరు పెద్దలు.
ఎందుకంటే
మా కోసం ఆలోచించాము, పిల్లల
నేను
మా కోసం
కోసం.
మీ ఆశీర్వాదం ఉంటే చాలు.
చెప్పాడా, నేను కుర్రవాడు ఆశీర్వాదం కాదు, చేయి గిట్ట చేయి, ఇగో గిట్ట తీసుకో, అక్కడ
చదువు బాబు. ఎందుకంటే చెప్పనా బాబు,
మాకు
తప్ప అది ఏదైతే
ఎందుకంటే మేము చదువు మేము ఇంత చదువు చదివి
లేదు లేదు, మాకు
అద్దు
బాబు ఇంత చదువు చదివి
ఇట్లా గోస పుచ్చుకుంటున్నాడు. మరి
చదివినట్టు గిట్ట తప్పు ఏంది?
చనిపోతున్నాం బాబు.
పెద్ద చిన్న ఏంది అది?
బాబు బాబు ఇంత ఒక్క నిమిషం, ఇంత చదువు చదివి మేము చచ్చిపోతాం
మేము పెద్దోళ్ళ కాలు మొక్కుతున్నామే.
అది చెప్పినేంటా కానీ అది కాదు ఇది కాదు.
బాబు. ఇప్పుడు మేము ఎందుకు చెప్తున్నాం అంటే మా బాధలు వేరు. మేము చదువుకొని ఇంటికి పండగ కూడా ఇంటికి పోలే బాబు.
ఏ
మేము ఎందుకు పోలే? ఇంటికాడ ఏం రా కొడుక ఇంకెన్నాళ్ళు చదువుతావు అని ఇంటికాడ వాళ్ళు అడుగుతారు. పైసలు రూపాయి రూపాయి బాబు మీరు ఇట్లా పోయి కూలినాలు చేస్తే దాచి నువ్వు తిడతావని డబ్బులు ఇస్తే తిడతావని పెద్దమ్మ ఇయ్యడం, ఇట్లా అమ్మ తిడతా నన్ను నాన్న ఇయ్యడం, నాన్న తిడతా నన్ను అమ్మ ఇయ్యడం, అప్పులు చేసి ఇస్తారు బాబు.
తప్పులే మరి.
మాలాంటి పిల్లగాళ్ళ కోసం ఒకటి బాబు.
ఈటల రాజేందర్ నన్ను గెలిపారమ్మ. మీరు కానీ దండం పెట్టి చెప్తున్నామమ్మా.
రాజేంద్ర నేను గెలిపిస్తావా లేదా? నమ్మకం ఇగో కాలు పట్టుకొని చెప్తున్నావు, నమ్మకం అంటున్నావా?
అబ్బో నీ బాగా
ఎందుకంటే మాలాంటి పిల్లగాళ్ళని బాగుపడాలి.
మమ్మల్ని గోస పెట్టుకున్నాడు కేసీఆర్.
మమ్మల్ని గోస పెట్టుకుంటుండు, మేము చచ్చిపోతాం, బతకలేము.
ఎంతమంది చచ్చిపోతున్నారో.
ఇదంతా కాదు. నా ముసలాయన చచ్చిపోతే 5,000 నాకు ఇంటికి తెచ్చిచ్చింది. నేను మర్చిపోయాను.
అన్నా
అమ్మ అమ్మ, నువ్వు పెద్ద మనిషి, నువ్వే
నువ్వే పెద్దమ్మ, నువ్వే
ఇగో
పెద్దమ్మ.
పెద్దమ్మ, మా పెద్దమ్మ తల్లివి, మా తల్లివి చాలు సంతోషం.
అయితే వాళ్ళు ఏం ప్రచారం చేస్తారంటే సారథి కారే అని ప్రచారం చేస్తారు. కారు కాదు పువ్వు అమ్మ.
పువ్వు గుర్తమ్మా ఇది. సారు పువ్వు ఒకటో నెంబరు.
పువ్వు గుర్తు. ఏ గుర్తు?
మర్చిపోకు,
ఏ గుర్తు? ఏ నెంబరు?
పువ్వు ఒకటే నంబర్లో ఉంటుంది.
ఒకటే నెంబరు. ఫస్ట్
మీదికి పోగానే
ఒకటో నెంబర్, ఫస్ట్ నెంబరే.
చూసి ఫస్ట్ నెంబరు.
ఇగో ఇట్లనే దండం పెడతాడు, ఈ పువ్వు ఉంటుంది పక్కకు.
దండం ఉండదు, దండం ఉండదు, ఇదో ఓన్లీ పువ్వు ఉంటుంది.
ఉండదా? రైట్.
పువ్వు
మా తండ్రి బాధ్యత.
అన్ని మంచిదమ్మా.
అంతేనా?
సంతోషం.
నాకు.
రైట్ అమ్మా, రైట్ అమ్మా, thank you, thank you. Okay.